జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం కొడవటంచ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో మంత్రి జూపల్లి కృష్ణారావు పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. అంతకుముందు ఆలయ అధికారులు, వేద పండితులు మంత్రికి పూర్ణకుంభ స్వాగతం పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయటంతో పాటు భక్తుల సౌకర్యాలను మెరుగుపరుస్తామని మంత్రి అన్నారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో భక్తుల కోసం వసతి సదుపాయాలు కల్పిస్తామని, దీనికి సంబంధించిన ప్రతిపాదనలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు.
ఎక్కడైనా ఈ లక్ష్మీనరసింహస్వామి గుట్టలపై వెలుస్తా ఉన్నాడు. కేవలం ఇక్కడనే నేలపై వెలిసినటువంటి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడం కోసం ఒక భూపాలపల్లి జిల్లానే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రతినిత్యం వస్తూ ఉంటారు. ఈ భక్తుల ఇబ్బంది జరగకుండా కోసం ఒకటి వసతి, రెండవది వసతి, ఈ రెండింటిని కూడా తీసకపోతే నాకు కూడా తప్పైంది కాబట్టి అది కూడా లక్ష్మీ లక్ష్మీనరసింహస్వామి ఎరుగురు కాబట్టి తప్పకుండా అధికారులు వచ్చి ఇక్కడ వసతి ఏర్పాటు చేసి భక్తులకు ఇబ్బంది కలగకుండా ఈ ఏర్పాట్లు తక్షణమే ఏర్పాటు చేసే కార్యం చేస్తాం. భోజనానికి సంబంధించి కూడా ఎక్కడో ఇతర ప్రాంతాలు పోకుండా కూడా దానికి హరిత రెస్టారెంట్ లాంటివి కూడా అది కూడా ఏర్పాటు చేస్తామని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ.